ఓం శ్రీ మాత్రే నమః. 2025 శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో మేషరాశి వారికి 50 ఏళ్ల తర్వాత ఇంతటి అదృష్టం వరించబోతుంది. ఈ రాశి వారికి తలరాత మార్చే వ్యక్తి రాబోతున్నాడు. ఊహించని 3 అద్భుతాలు జరగబోతున్నాయి. మేషరాశి వారికి ఏ రూపంలో అదృష్టం వరించబోతుందో ఇప్పుడు మనం ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఖగోళ గ్రహాల కదలికలు, నక్షత్రాల సంచారం ఆధారంగా 2025 శ్రీ విశ్వావసునామ సంవత్సరం మేషరాశి వారి జీవితంలో ఎలాంటి మార్పులు తీసుకురానుందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ సంవత్సరం మేషరాశి వారికి ఆర్థిక పరంగా ఎలాంటి ఫలితాలు రానున్నాయి? ఆదాయం పెరుగుతుందా లేక ఖర్చులు అధికమవుతాయా? ఉద్యోగస్తులకు జీతభత్యాలు పెరుగుతాయా? పదోన్నతులు లభిస్తాయా? వ్యాపారస్తులకు లాభాలు వస్తాయా? నష్టాలు తప్పవా? వివాహ ప్రయత్నాలు ఫలిస్తాయా? విద్యార్థులకు చదువు ఎలా సాగుతుంది? ఆరోగ్యం ఎలా ఉంటుంది? కుటుంబ సభ్యులతో సంబంధాలు ఎలా ఉంటాయి? అనే విషయాలతో పాటు ఈ సంవత్సరం మేషరాశి వారికి ఎదురయ్యే సవాళ్ళు, వాటిని అధిగమించే మార్గాల గురించి వివరంగా తెలుసుకుందాం. అంతేకాకుండా ఈ సంవత్సరం మేషరాశి వారికి కొన్ని ప్రత్యేకమైన యోగాలు కలిసొచ్చే అవకాశం ఉంటుంది. వాటి ద్వారా మీరు ఎలాంటి శుభ ఫలితాలు పొందగలరో, ఏ సమయంలో జాగ్రత్తగా ఉండాలో ఈ వీడియోలో వివరిస్తాను. మీ జీవితంలోని ప్రతి రంగం అంటే వృత్తి, ఉద్యోగం, వ్యాపారం, కుటుంబం, ఆరోగ్యం, విద్య, వివాహం మొదలైన వాటిపై ఈ గ్రహాల ప్రభావం ఎలా ఉండబోతుందో క్షుణ్ణంగా పరిశీలిద్దాం. ఏ సమయంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఏ విషయాల్లో అప్రమత్తంగా ఉండాలి, ఎటువంటి పరిహారాలు ఆచరించాలి, ఇటువంటి విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఆదాయం, వ్యయం, అలాగే రాజపూజ్యం, అవమానం ఈ సంవత్సరం మీకు ఎలా ఉండబోతున్నాయో చూద్దాం. శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో మేషరాశి వారికి ఆదాయం వచ్చేసి 2, వ్యయం 14, రాజపూజ్యం 5, అవమానం 7. ఆదాయం 2గా అయినందున ఆర్థికంగా ఈ ఏడాది అంత సాఫీగా సాగకపోవచ్చు. ఊహించని ఖర్చులు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆర్థిక వ్యవహారాలలో జాగ్రత్తగా ఉండాలి. ఆదాయాన్ని పెంచుకోవడానికి మీరు అదనపు ప్రయత్నాలు చేయవలసి ఉంటుంది. ఆర్థిక విషయాలలో నిర్ణయాలు తీసుకునే ముందు నిపుణుల సలహా తీసుకోవటం చాలా మంచిది.
వ్యయం అధికంగా ఉంది. ఖర్చులపై ప్రత్యేక శ్రద్ధ పెట్టాలి. అనవసర ఖర్చులను తగ్గించుకోవడానికి ప్రయత్నించాలి. పెట్టుబడులకు ఈ సమయం అనుకూలంగా ఉండకపోవచ్చు. కాబట్టి ఆర్థికపరమైన అంశాల పట్ల చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆరోగ్యపరమైన ఖర్చులు పెరిగే అవకాశం ఉంటుంది. రాజపూజ్యం. రాజపూజ్యం మధ్యస్థంగా ఉంటుంది. సంఘంలో గౌరవ మర్యాదలు లభిస్తాయి. కానీ దీనికోసం మీరు కష్టపడవలసి ఉంటుంది. ఈ సంవత్సరం సమాజంలో మీ ప్రతిష్ట కాపాడుకోవడానికి ప్రయత్నించాలి. అవమానం. అవమానం కూడా మధ్యస్థంగానే ఉంటుంది. కాబట్టి ఎదుటి వారితో మాట్లాడేటప్పుడు జాగ్రత్త ఉండాలి. మీరు చేసే కొన్ని పనుల వల్ల అవమానం జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు చేసే ప్రతి పనిలోనూ ఆచితూచి వ్యవహరించాలి. 2025 శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో మేషరాశి వారికి సంబంధించిన కొన్ని ముఖ్యమైన ఫలితాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. మేషరాశి వారు సాధారణంగా చురుకైన స్వభావం కలిగి ఉంటారు. ఈ సంవత్సరం కూడా అదే కొనసాగుతుంది. మీ చురుకైన స్వభావం వలన సమాజంలో మంచి గుర్తింపు లభిస్తుంది. ప్రభుత్వం నుండి కూడా మీకు అనుకూలమైన ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. ప్రభుత్వ పథకాల ద్వారా మీరు ప్రయోజనం పొందుతారు. సంపద వృద్ధి చెందుతుంది. మీరు చేసే ఆర్థికపరమైన ప్రయత్నాలు ఫలిస్తాయి. వ్యాపారం మరియు ఉద్యోగం విషయానికి వస్తే శీతల పానీయ వ్యాపారులకు ఈ సమయం చాలా అనుకూలంగా ఉంటుంది. వారికి అధిక లాభాలు వస్తాయి. ఇతర వ్యాపారాలు కూడా లాభాలను అందిస్తాయి. మీలో ఆత్మవిశ్వాసం, ఉత్సాహం పెరుగుతాయి. మీలో నూతన శక్తి వస్తుంది. ఉద్యోగస్తులకు పదోన్నతులు కలిగే అవకాశం ఉంటుంది. పై అధికారుల నుండి మంచి సహకారం లభిస్తుంది. వ్యాపారస్తులకు గణనీయమైన లాభాలు ఉండబోతున్నాయి. కొత్త పెట్టుబడులు పెట్టి వ్యాపారాన్ని విస్తరిస్తారు. ఇక విద్య మరియు కుటుంబం విషయానికి వస్తే విద్యార్థులు చదువులో పురోగతి సాధిస్తారు. వారి ప్రయత్నాలు ఫలిస్తాయి. కుటుంబ జీవితం ఆనందంగా ఉంటుంది. కుటుంబ సభ్యుల మధ్య సంబంధాలు బలపడతాయి. కుటుంబంలో సంతోషకరమైన వాతావరణం ఉంటుంది. 2025 శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో మేషరాశి వారికి శనిగ్రహ సంచారం వల్ల కలిగే ఫలితాలు ఎలా ఉండబోతున్నాయో ఇప్పుడు తెలుసుకుందాం. పూర్వభాద్ర నక్షత్రంలో శని సంచారం వలన మేషరాశి వారికి ఈ సంవత్సరం ప్రారంభంలో పూర్వభద్ర నక్షత్రంలో శని సంచారం వలన మేషరాశి వారికి ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం. ఈ సంవత్సర ప్రారంభంలో శని పూర్వాభాద్ర నక్షత్రంలో సంచరించడం వలన మేషరాశి వారికి కొన్ని ఆశాజనకమైన అవకాశాలు లభిస్తాయి. ఆర్థిక లాభాలు చేకూరే అవకాశం ఉంటుంది. ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాల్గొనే అవకాశం లభిస్తుంది. వృత్తి మరియు వ్యక్తిగత రంగాల్లో పురోగతి ఉంటుంది. స్థిరాస్తులను వృద్ధి చేయడం లేదా వాహనాలను కొనుగోలు చేయడం వంటివి చేస్తారు. మీరు ప్రతి విషయాన్ని కష్టపడి శ్రమించి నిజాయితీతో సాధిస్తారు. అదేవిధంగా వ్యయస్థానంలో శని సంచారం వలన మేషరాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయంటే, శని వ్యయ స్థానంలో సంచరించడం వలన మీరు గతంలో తీసుకున్న కొన్ని నిర్ణయాలు ప్రభావితం అయ్యే అవకాశం ఉంటుంది. చీకటి మార్గాల ద్వారా ధనం సంపాదించాలనుకునే వారికి ప్రతికూల పరిస్థితులు ఎదురవుతాయి. వారికి శత్రువులు పెరిగే అవకాశం ఉంటుంది మరియు ఆందోళనలు, చికాకులు కలుగుతాయి. చాలా జాగ్రత్తతో ప్రతి అడుగు ముందుకు వెయ్యాలి. 2025 శ్రీ విశ్వావసు నామ సంవత్సరంలో మేషరాశి వారికి ఏలినాటి శని ప్రభావం వలన కలిగే ఫలితాలు ఎలా ఉండబోతున్నాయో తెలుసుకుందాం. ఈ సంవత్సర ప్రారంభం నుండి మేషరాశి వారికి ఏలినాటి శని ప్రారంభమవుతుంది. ఏలినాటి శని ప్రభావం వల్ల జీవితంలో అనేక ఒడిదుడుగులు ఎదురవుతాయి. ఈ సమయంలో మానసిక ఒత్తిడి, ఆందోళనలు పెరుగుతాయి. క్రమశిక్షణ లోపం వలన ధన విషయాలలో ప్రతికూల పరిస్థితులు ఏర్పడతాయి. ఆర్థిక వ్యవహారాలలో జాగ్రత్తగా ఉండాలి. ఖర్చులపై నియంత్రణ అవసరం. అనవసరమైన ఖర్చులను తగ్గించుకోవాలి. ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంది. ముఖ్యంగా నేత్ర సంబంధిత రుగ్మతలు ఏర్పడవచ్చు. ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. క్రమం తప్పకుండా వైద్య పరీక్షలు చేయించుకోవాలి. విదేశీ ప్రయాణం చేయాలనుకునే వారికి మంచి అవకాశాలు లభిస్తాయి. విదేశీ మార్గాల ద్వారా డబ్బు పొందే అవకాశాలు ఉంటాయి. 7-11 నెలల మధ్య అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. ఆ నెలలో జాగ్రత్తగా ఉండడం మంచిది. 2025 విశ్వావసునామ సంవత్సరంలో మేషరాశి వారికి మిథున రాశిలో గురు సంచారం వల్ల కలిగే ఫలితాలు ఎలా ఉండబోతున్నాయో ఇప్పుడు తెలుసుకుందాం. మిథున రాశిలో గురు సంచారం కారణంగా మేషరాశి వారికి సోమరితనం పెరిగే అవకాశం ఉంటుంది. ప్రతి పనిని వాయిదా వేయడం వల్ల సమస్యలు ఎదురవుతాయి. పనిచేసే చోట అధికారులు ఆగ్రహానికి గురయ్యే అవకాశం ఉంటుంది. ధార్మిక విషయాలలో చురుకుగా పాల్గొంటారు. స్నేహితులు మరియు తోబుట్టువుల సహకారం లభిస్తుంది. ఇది మీకు సంతోషాన్ని కలిగిస్తుంది. వ్యాపారంలో పురోగతి ఉంటుంది. వైవాహిక జీవితం సుఖంగా ఉంటుంది. పరస్పర సంబంధాలు పెంచుకోవడం వల్ల సమస్యలు తొలగిపోతాయి. వ్యాపారం విస్తరిస్తుంది మరియు ఆదాయం పెరుగుతుంది. సామాజికంగా పలుకుబడి పెరుగుతుంది. సంతానం వృద్ధి చెందుతుంది. భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరుగుతుంది. శాంతి సౌఖ్యాలు విస్తరిస్తాయి. సమాజంలో వ్యక్తిగత గౌరవం పెరుగుతుంది.
తండ్రితో సంబంధాలు నెలకొంటాయి. శుభకార్యాలు పూర్తవుతాయి. 12వ నెలలో గురువు తిరోగమనంలో మిథున రాశిలో ప్రవేశించినప్పుడు తోబుట్టువులతోనూ పనిచేసే చోట సహోద్యోగుల పట్ల దురుసుగా ప్రవర్తించడం వల్ల సంబంధాలలో విభేదాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఈ సమయంలో సంయమనం పాటించాలి. చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. ఈ విశ్వావసునామ సంవత్సరంలో మేషరాశి వారికి రాహుకేతువుల సంచారం వల్ల కలిగే ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా రాహుకేతువు సంచారం వల్ల మేషరాశి వారికి కలిగే ఫలితాల విషయానికి వస్తే, రాహువు సంచారం వలన మేషరాశి వారికి కొన్ని శుభ సూచనలు కనిపిస్తాయి. ఆకస్మిక ధనలాభాలు కలిగే అవకాశం ఉంటుంది. దీర్ఘకాలంగా ఉన్న సమస్యలు పరిష్కారం అవుతాయి. మీరు వేసుకున్న ప్రణాళికలు సజావుగా ముందుకు సాగుతాయి. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. కొత్త వ్యక్తులతో పరిచయం ఏర్పడుతుంది. కుటుంబ జీవితం కంటే సామాజిక జీవితానికి ఎక్కువ సమయం కేటాయిస్తారు. అన్ని రకాల వ్యాపారస్తులు అనుకూల ఫలితాలను పొందుతారు. వ్యవసాయం మరియు వ్యాపార రంగం వారికి విజయాలు లభిస్తాయి. ఉద్యోగస్తులకు పదోన్నతి లేదా వేతన పెరుగుదల ఉంటుంది. కేతువు సంచారం వల్ల మేషరాశి వారికి కలిగే ఫలితాల విషయానికి వస్తే, 5వ స్థానంలో కేతువు సంచరించడం వలన సంతానం ఆరోగ్యం విషయంలో ఇబ్బందులు ఎదురవుతాయి. పిల్లల చదువులో వెనుకబడే అవకాశం ఉంది. చెడు స్నేహాలకు దూరంగా ఉండాలి. పిల్లల మీద ప్రత్యేక శ్రద్ధ పెట్టాలి. మేషరాశి వారికి 2025 శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో కలిసి వచ్చే అదృష్ట సంఖ్య 9. మేషరాశి వారు గురువారం నియమాలు పాటించడం మరియు దత్తాత్రేయ గురు సంబంధ ధ్యానాలు చేయడం వల్ల ఈ సంవత్సరం మేలు జరుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.